మనలాగా ఇంకొక బీయింగ్స్ అంతే, అవి ఎగ్జిస్ట్ అయి ఉంటాయి. అంతేకాని యూనికార్న్స్ అనేవి అంటే రెక్కల గుర్రాలు అని చెప్తూ ఉంటారు కదా మనకి, సో అవి కూడా ఏంజల్స్ కాదనమాట. సో ఏంజల్స్ అస్సలు మెయిన్ పర్పస్ ఆఫ్ ఏంజల్స్ ఏంటి అని అంటే, మనము సోర్స్ నుంచి విడిపడిపోయి ఉన్నాము. సో ఆ సృష్టి నుంచి ఆ మనం విడిపడిపోయి ఉన్నాము. ఆ సృష్టికి మళ్ళీ అంటే ఆ సోర్స్ కి మళ్ళీ కనెక్ట్ చేయడమే ఏంజల్స్ యొక్క మెయిన్ పర్పస్ అన్నమాట. ఇప్పుడు చూడండి, ఆ ఫస్ట్ అంతా మహాశూన్యం ఉంది. మహాశూన్యం నుంచి శక్తి విస్ఫోటనం అనేది జరిగింది. శక్తి విస్ఫోటనం జరిగినప్పుడు రెండుగా విడిపడిపోయింది అనమాట. అంటే మెటీరియల్ కాస్మోస్ లాగా. మెటీరియల్ కాస్మోస్ అంటే అక్కడ డెన్సిటీ ఉండే ఫీల్డ్ లాగా ఏర్పడ్డము, మిగతాది సూక్ష్మ తలాలు. మెటీరియలిస్టిక్ కాన్ కాస్మోస్ గా ఏర్పడింది ఏంటి? ఫిజికల్ రియలం లాగా ఏర్పడింది, భౌతిక ప్రపంచం లాగా ఏర్పడింది. అట్ the same time మహాశూన్యం నుంచి ఆ శక్తి విస్ఫోటనం జరిగినప్పుడు సూక్ష్మ తలాలు కూడా ఏర్పడ్డాయి. ఈ సూక్ష్మ తలాలు ఈ సూక్ష్మ తలాలు రెండు రకాలుగా ఉన్నాయన్నమాట. రెండు రకాలుగా ఏమేమి ఉన్నాయంటే స్పిరిచువల్ రియలం ఒకటి, ఏంజలిక్ రియలం ఒకటి. సో స్పిరిచువల్ రియలం ఇక్కడ సృష్టికర్త ఉంటే స్పిరిచువల్ రియలం ఇది, తర్వాత ఏంజలిక్ రియలం, తర్వాత మన రియలం అన్నమాట. సో ఇలాగా మూడు త్రీ రియలమ్స్ అనేవి ఏర్పడడం జరిగింది అనమాట. సో ఫస్ట్ మనం ఏంజల్స్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ఏంజలిక్ రియలం గురించి తెలుసుకుందాం. సో ఫస్ట్ అసలు ఏంజల్స్ మనకి ఎట్లా హెల్ప్ చేస్తారు అనేది కూడా తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఏంజల్స్ అంటే మనకి ఏమేమన్నా, ఏంజల్స్ అంటే ఎథరిక్ బీయింగ్స్. వాళ్ళు ఎథరిక్ బీయింగ్స్, వాళ్ళకి రక్త మాంసాలతో కూడిన శరీరం అయితే ఏది ఉండదన్నమాట. వాళ్ళు సూక్ష్మ తలాలలో అన్కండిషనల్ లవ్ ని అందరికీ పంచడమే వాళ్ళు చేసే పని అన్నమాట. మనము ఒక మతానికి కానీ ఒక ఫామ్ కి కానీ వాళ్ళని లిమిట్ చేయొద్దు. సో వీళ్ళు ఈ రక్త మాంసాలతో శరీరం లేదు వాళ్ళకి. మనకు ఫిజికల్ బాడీలో ఫిజికల్ రియలంలో మనం ఉంటే మనం కళ్ళతో చూడగలము, చెవులతో వినగలము, ఎక్స్పీరియన్స్ చేయగలము. అదే మనము ఏంజల్స్ ని ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే బియాండ్ ఆలోచించగలగాలి, మనం బియాండ్ చూడగలగాలి, బియాండ్ ఎక్స్పీరియన్స్ చేయగలగాలి. సో ఈ ఎక్స్పీరియన్స్ ఇలా మనం ఎప్పుడైతే ఉండగలుగుతామో వాళ్ళతోటి కనెక్షన్ ఏర్పడుతుంది. వాళ్ళతోటి కనెక్షన్ ఏర్పడిన తర్వాత నెక్స్ట్ హయ్యర్ లెవెల్ కి కూడా మనము ఆ ఏంజల్స్ తో కనెక్ట్ అయిన తర్వాత ఏంజల్స్ నుంచి ఆ ఫ్రీక్వెన్సీకి అందుకున్న తర్వాత ఆర్కేంజల్స్ కనెక్ట్ అవ్వచ్చు.